నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చంద్రగ్రహణం ఏర్పడుతున్నటువంటి ఈ సందర్భంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఆ డెఫినెట్ గా ఏ గ్రహణం వచ్చినా ఉత్తమ, అధమ అలాగే మధ్యమ ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది చెప్తూ ఉంటారు.
అవును,
పర్టికులర్ గా ఈ వీడియోలో మనం మూడు వీడియోస్ చేద్దామండి.
అవును,
ఉత్తమ ఫలితాలు, మధ్యమ ఫలితం, అధమ ఫలితాలు, ఏ ఏ రాశులు వాళ్ళకి వస్తాయనేది మూడు వీడియోస్ కింద చేద్దాము.
ఉన్న ఫలితాలు తప్పకుండా.
ఈ వీడియోలో let start with positive ఉంది. అంటే ఉత్తమ ఫలితాలు ఈ గ్రహణం రీత్యా ఏ రాశుల వాళ్ళకి వస్తుంది, ఎందువలన వస్తుంది, మరి వీళ్ళకి ఏ విషయాల్లో ఖచ్చితమైనటువంటి ఈ మంచి జరగబోతుంది అనేది మీ ప్రిడిక్షన్స్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఓకే,
చెప్తారా?
తప్పకుండా నాన్న. అయితే ఏంటంటే ఇప్పుడు ఉత్తమ ఫలితాలు, మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు వీడియోస్ మనం చేస్తున్నప్పుడు ఏంటి జనాలు అయ్యో మా దాంట్లో లేదు కదా అని బాధపడకండి, చింతించకండి. మన పెద్దవాళ్ళు పూర్వీకులు మనకి ఏవైతే సమస్య ఉందో దాన్ని పరిష్కారం పక్కనే రాశారు.
ఎగ్జాక్ట్లీ,
ఈ సమస్య వస్తుంది, ఈ పరిష్కారం చేసుకోండి, దీని నుంచి మీరు బయటపడతారు, అంతే ఖచ్చితంగా ఉంటుంది.
ప్రత్యామ్నాయం ఉంటుంది ఖచ్చితంగా,
అందువల్ల ఏంటంటే ఇది చెప్పడం వల్ల ఏంటంటే కొంచెం ఉత్సాహంగా మీరు చేసుకునే పనుల్లో ఆటంకాలు ఏమి లేకుండా చూసుకు ముందుకు వెళ్ళడానికి సో అవగాహనతో చేస్తున్నాం.
అవగాహన ఉంటుంది కదా.
అదే వీళ్ళకి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేది ఏంటంటే ఖగోళంలో జరిగే ఏవైతే మార్పులు ఉన్నాయో అది మనం ఖగోళంలో చేసిన రాశి ఫలాల్లో మేషరాశి ఉత్తమమైన ఫలితము, మేషరాశికి ఉత్తమమైన ఫలితాలు.
మేషరాశికి మంచి ఫలితాలు రాబోతుంది.
సో మేషరాశికి వస్తుంది కానీ లగ్నం ఏమిటో చూసుకోవాలి మీరు ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే మేషరాశి మేషలగ్నం అయితే చాలా అదృష్టవంతులు, చాలా హ్యాపీ, వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. కానీ మేషరాశి లగ్నం ఏ వృశ్చిక లగ్నమో ఏ మీన లగ్నమో పడితే కాస్త ఫలితాలు అటు ఇటు మార్పు ఉంటుంది. ఇప్పుడు నేను ఎందుకు పర్టికులర్ చెప్తానంటే,
లగ్నానికి ఎట్లా ఇస్తున్నారు ఇంపార్టెన్స్?
ఎందుకంటే జనరల్గా లగ్నం మన భూమి మీద ఎందుకు వచ్చాము, ఏం అనుభవిద్దాం అనుకుంటున్నాము, సో మన జీవితం ఎలా ఉంటుంది అని మన డెస్టినీ ఏంటనేది రాసేదే లగ్నం, లగ్నమే.
లగ్నమే.
సో ఇక జర్నీ అనేది సాగుతుంది, అది మంచి జరుగుతుందా ఏదనేది రాశి. సో జర్నీ ఎలా వెళ్తుంది అనేది రాశి. ఈ జర్నీలో ఎటువంటి ఆటంకాలు వస్తాయో మనం గోచార ఫలితాలు తీసుకుంటుంటాం. అంటే మనం వెళ్తున్న ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు ఉన్నాయో అని చూసుకోవడానికి మాత్రం గోచార ఫలితాలు
రైట్. అయితే ఇది గ్రహణం మరి గోచార ఫలితాల రీత్యానే కదా చెప్తున్నాము, అప్పుడు రాశియే కదా చూసుకోవాలి.
ఖచ్చితంగా రాశి ప్రకారమే చూసుకోండి. మేషరాశి వాళ్ళందరికీ బాగుంటుంది బ్రహ్మాండంగా. అయితే మేషరాశి వాళ్ళందరికీ బాగుంటుంది, మరి నాకెందుకు బాధని ఎవరైనా కామెంట్ పెట్టారనుకోండి, మీ లగ్నం ఏంటో చూసుకోవాలి. అందుకోసం చెప్తున్నా. ఇవాళ రోజు ఏంటంటే మనం ఏ విషయం చెప్పినా ఇవాళ రోజున ఏంటంటే మనం ఏ విషయం చెప్పినా కింద వాళ్ళు వెంటనే ఒక కామెంట్ రాస్తారు, మాకంత అనుభవించిన అంత బ్రహ్మాండ ఫలితాలు రాలేదండి ఎందుకండి అని అడుగుతారు. కొంతమంది వచ్చాయి అంటారు, కొంతమంది రాలేదంటారు. దేనికి రాలేదన్నది మీకు అవగాహన కోసం చెప్తున్నా.
Yeah.
ఎందుకంటే మన లగ్నం ఏంటో చూసుకుంటే లగ్నం సంబంధించిన కొంత ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి, ఈ గ్రహణం సంబంధించింది.
ఓకే.
ఆ ఇంపాక్ట్ ను అనుభవించాలి.
Right.
అదే కాకుండా దశ అంత దశ కూడా ఇంపాక్ట్ ఉంటుంది, అది కూడా చూసుకోవాలి.
Right.
ఒక చంద్రమహాదశ నడుస్తుంది, రాహుమహాదశ నడుస్తుంది, ఈ గ్రహణం ఒక ఇంపాక్ట్ వాళ్ళ మీద ఉంటుంది.
రైట్.
సో చూసుకోండి.
రైట్.
సో మేషరాశి వాళ్ళకి
ఏ ఏ విషయాల్లో బాగుంటుంది అని అనుకోవచ్చు మేష రాశి వాళ్ళు?
మేషరాశి వాళ్ళకి ఈ గ్రహణం లాభస్థానంలో జరుగుతుంది.
అవును.
అంటే లాభందాయకమైన పనులే జరుగుతాయి వీళ్ళకి. సో లాభదాయకమైన పనులు అంటే ఏం ఏమేమి ఉంటాయి? ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా లాభమే, ఒక ల్యాండ్ కొనుక్కోవాలన్నా లాభమే, అలాగే ఒక ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా లాభమే.
రైట్.
అనుకోని విషయాలు, ఊహించిన విషయాలు జరిగేవే లాభం, అంతే కదా.
అవును.
ఇప్పుడు మనకి డబ్బులన్నీ ఇంత సంపాదిస్తున్నాం, ఇంత ఖర్చులు అని తీసేగా ఇంత మిగిలింది అది లాభం కింద రాస్తాం కదా, ఇది లాభం అని చెప్పేసి.
అవును.
అలాగా మనకి ఏ విషయంలో కావాలి అనుకుంటున్నామో వాళ్ళ జాతకరీత్యా ఇది ఇది వాళ్ళకి లాభంగా నడుస్తుంది. ఇంకొకటి అంటే
సో వాళ్ళకి ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో ఉన్నారు, అయిపోతుంది ఆ పని
అయిపోతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు ఉన్నారు, వివాహం అవుతుంది.
అయిపోతుంది.
అలాగే వీళ్ళకి సంతాన భాగ్యం కోసం చూస్తున్నారు, అది కూడా జరిగే అవకాశం బాగుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
సో ఎంత బ్రహ్మాండంగా ఉన్నా ఈ గ్రహణం ఒక పరిహారాలు నియమాలు వీళ్ళు పాటించాలి.
ఓ
మాకు బాగున్నాయి అని చెప్పేసి దానాలు ఇవ్వకుండా ఉండడం కాదు, దాన ధర్మాలు మామూలుగా చేసుకోవాలి. చేసుకుంటేనే ఈ ఫలితం అందుతుంది.
మరి వీళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది?
ఆ రోజు వీళ్ళు రుద్రాభిషేకం చేయించుకోవడం అండి, ఒక బ్రాహ్మణోత్తములకి భోజనం కార్యక్రమాలు చేయడానికి ద్రవ్యం కానీ, లేకపోతే వీళ్ళు బ్రాహ్మణులు అయితే ఇంటికి చక్కగా బ్రాహ్మణుల్ని పిలిపించి ఇలాగ కార్యక్రమం చేస్తామంటే రుద్రాభిషేకంతో పాటు ఇలాగ భోజన కార్యక్రమం కూడా ఉంటుంది, తదనంతరం చేయండి అని అడగవచ్చు.
అయితే ఇది గ్రహణాంతరం చేయాలా ముందే చేసేయమంటున్నారా?
గ్రహణాంతరం మనం గ్రహణం పాటిస్తున్నాం,
ఆఫ్ కోర్స్, యా. ఆ రోజు అంటే వాళ్ళు పొద్దున్న చేసే పరిస్థితి ఉంటుంది కాదు, గ్రహణానంతరం అంటే సోమవారం.
కాదు కాదు, గ్రహణాంతరం. సో ముందుగా చేయకూడదు, గ్రహణం అయిపోయిన తర్వాత చేయండి. ఎందుకు అంటే ఆ ఒక ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రహణం తర్వాత వచ్చేది పితృపక్షాలు అది పాడ్యం నుంచి ఉంటాయి.
అవును, పాడ్యం నుంచి మళ్ళీ పితృపక్షాలు.
సో ఎవరు తీసుకోవడానికి ఇష్టపడరు, కొంచెం ఆలోచిస్తారు.
అవునా?
అవును, ఎందుకంటే ఇంటికి వచ్చి భోజనం చేస్తే పితృదేవతలు భోజనం అంటారు కదా, అందుకని మీరు ద్రవ్యాన్ని ఇవ్వడానికి ఇప్పుడు భోజనం పెట్టమన్నారు వీడియోలో, మాకు భోజనం పెడతాం అని చెప్పి తిరగద్దు, ఎందుకంటే చాలా మంది ఇష్టపడరు ఈ కార్యక్రమాల్లో.
ఓ <laughs> ఓ ఓకే.
ఎందుకంటే పితృదేవతలు అది తర్వాత వీడియోలో చెప్తా దాని వివరణ. అందుకని ఏంటంటే ద్రవ్యం ఇవ్వండి, పర్లేదు సార్ మేము ద్రవ్యం ఇస్తాం తీసుకోండి గురువు గారు అని చెప్పి ఇవ్వండి, అది చాలా చాలా ఉపయోగపడుతుంది.
స్వయం పాకం లాగైనా ఇవ్వచ్చా?
స్వయం పాకం ఇవ్వచ్చు అన్న
అంటే చాలా మంది ఇవి తెలియకపోతే స్వయం పాకం స్వయం పాకం అంటారు, అది కూడా ఉపయోగపడుతుంది,
ఉపయోగపడుతుంది. స్వయం పాకం కూడా ఇవ్వచ్చు.
రైట్.
కాకపోతే ఏంటంటే మనం ఎంత ఇస్తామో అంత లాభం, దాన్ని బట్టి చేయండి, మీ చేతుల్లో ఉంది.
<laughs> ఎంత ఇవ్వాలో మీ చేతిలో ఉంది.
ఎందుకంటే వంద రూపాయలు సంపాదించే శక్తి ఉన్న వాళ్ళు వంద రూపాయలు దానం ఇవ్వలేరు, దాంట్లో యాభై యాభై శాతం దానం ఇవ్వండి, మీకు పనిచేస్తుంది.
రైట్.
ఓకే,
ఇక మరో రాశి ఏ రాశి బాగుంది అనేది?
నెక్స్ట్ రాశి ధనస్సు రాశి.
ధనస్సు రాశి.
ధనస్సు రాశి వాళ్ళకి ఊహించని మలుపులు జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది.
వావ్.
అది ఎప్పుడు నుంచో బంధువులతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ మాట పట్టింపులు వచ్చి విడిపోయిన వాళ్ళు కలవడం కానీ రావడం కానీ మళ్ళీ పాత స్నేహాలు చిగురించడం కానీ, దీనివల్ల లాభాలే, నష్టాలు అయితే కాదు. మళ్ళీ వీళ్ళు కలుస్తుందా వీళ్ళు ఏమైనా అవుతుందా అంటే ఏమీ కాదు, చక్కగా మంచి జరుగుతుంది.
<laughs> Okay.
మంచి మంచి కోసమే కలుస్తున్నారు వాళ్ళు. మీకు ఒక అదృష్ట యోగాన్ని ఇవ్వడానికి మాత్రమే కలుపుతున్నారు అది. తర్వాత భూమి, ల్యాండ్స్ కొనుక్కున్న అదృష్ట యోగం అంటే మామూలుగా స్థలాలు కొనుక్కుంటాను అన్న, ఈ టైంలో స్థలం కొనుక్కోవడం అనేది ఒక అభివృద్ధి వచ్చే ల్యాండ్ కొంటారు అనమాట. అంటే ఇది కొన్నామండి లక్ష్మీదేవిలో మాకు వరించింది ఏమో, ఇక్కడ కొన్న దగ్గర నుంచి మాకు డబ్బులు బాగా వస్తున్నాయి, దీని నుంచి పదిహేను ఇరవై ల్యాండ్స్ కొన్నాం అంటారు.
Right right. బాబా
అలాంటి అవకాశాలు ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉంది. సో అందుకని ధనయోగం, తర్వాత రాజయోగం, గృహయోగం, ఈ యోగాలన్నీ ధనుసు రాశి వాళ్ళకి ఉన్నాయి చక్కగా.
బ్యూటిఫుల్. మరి వీళ్ళు కూడా ఏమైనా చేయాలా దానాలు?
ఇంకా నెక్స్ట్ సేమ్ నాన్న, దానం అంతే సేమ్ చేయాలి.
ఇప్పుడు మేషరాశికి ఏం చెప్పారు అలాగే
ఎందుకంటే మనకు ఆ ఫలితం కావాలి కదా, కావాలన్నప్పుడు దాన్ని పరిహారం చేసుకోవాలి అది.
ఎగ్జాక్ట్లీ. ఇంకో రాశి.
ఇంకొక రాశి కన్యా రాశి. సో కన్యా రాశి వాళ్ళకు కూడా అదృష్ట యోగం కనిపిస్తుంది. ఏ విషయం అంటే దీర్ఘకాల రోగం నుంచి బయటపడతారు, అంటే దీర్ఘకాల సమస్య నుంచి బయటపడతారు. దీర్ఘకాల సమస్య అంటే మనం ఏదైనా అనుకోవచ్చు, ఒక ఉద్యోగం అనుకోవచ్చు, ఆ ఉద్యోగం వదలలేరు, ఆ ఉద్యోగం నుంచి బయట రాలేరు, కొన్ని ఉద్యోగం చేసుకుందాం అంటే ధైర్యం చాలదు. ఇలాంటి విషయాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే,
తర్వాత అనారోగ్య సమస్య ఉంటే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు.
బ్యూటిఫుల్.
సో తర్వాత ఆస్తి అకస్మాత్తుగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఎక్కడి నుంచో తెలియదు అలా వచ్చే అవకాశం ఉంటుంది.
సడన్ గా జరిగిపోతుంది.
సడన్ గా వస్తుంది అంటే వీళ్ళ వీళ్ళ ఆస్తి అది వీళ్ళకి తెలియకపోవచ్చు, అది వీళ్ళు తెలియచ్చు. వాళ్ళకి ఫోన్లు వచ్చి ఏమంటే మీది ఒక స్థలం ఇక్కడ ఉంది, ఇది ఇది దీని వివరాలు అని చెప్పి చెప్పే అవకాశం ఉంటుంది. రెండోది శత్రువులు ఎవరో, అంతర్గత శత్రువులు అంటే మన వెనకాతలే ఉండి కొంతమంది వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళందరూ బయటపడే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
గొయ్యలు తీస్తూ ఉంటారు. అవును,
సో అలాంటి యోగాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి కన్యారాశి వాళ్ళు. వీళ్ళు కూడా సేమ్ దానం ధర్మం చేసుకోవాలి.
రైట్
ఇలా చేసుకుంటే ఈ వీళ్ళ రాశి వాళ్ళకి మంచి మంచి ఫలితాలు.
రైట్.
ఇంకా మనం చెప్పుకుంటే వృషభ రాశికి చాలా తక్కువ ఫలితాలు ఉన్నాయి, కానీ పర్వాలేదు. దశమ స్థానంలో జరుగుతుంది. దశమ స్థానంలో జరుగుతున్న వృషభ రాశికి ఏంటంటే ఉద్యోగంలో బదిలీలు కానీ, మార్పులు కానీ, వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ, కాస్త వెళ్ళేటప్పుడు కాస్త కష్టము, వచ్చేటప్పుడు కష్టమే. అక్కడ కుదిరిన తర్వాత కూర్చున్నాక సెట్ అవుతుంది వీళ్ళకి.
సెట్.
కాకపోతే వెళ్ళడం రావడం అంటే వీళ్ళు వీళ్ళు అనుకునే ప్లేస్ కంటే వేరే ప్లేస్కి, వీళ్ళు అనుకునే దానికంటే వేరే రావడం అంటే ఒక రకంగా ఏంటంటే ఒక మాయ ఏమో తీసుకుంటే నా పరిస్థితి ఏమవుద్దు అని ఒక డైనమాలో పడేసి తీసుకెళ్తుంటది.
ఓకే,
సో కొంచెం వీళ్ళు పరిహారం చేసుకున్నారు అనుకోండి, అది క్లారిటీ వచ్చి ఆ ప్లేస్ కూడా వీళ్ళకి ఉత్తమ మార్గాలు కనిపిస్తున్నాయి,
ఇప్పుడు ఆల్రెడీ ఎలా అయితే మీరు దానాలు చెప్పారో ఈ వీళ్ళు కూడా అది చేసేసుకుంటే కొంచెం క్లారిటీ అనేది ఉంటుంది అని చెప్తున్నారు.
చక్కగా క్లారిటీ ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు, ధనస్సు ధనస్సు రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, వీళ్ళు నలుగురు కూడా రుద్రాభిషేకం చేయించుకోవడం.